Welcome to UDAY 9 NEWS. ఎక్కడ కని విని ఎరుగని రీతిలో వరదల్లో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్న వారికి దానం చేసే విధానంలో ముందంజలో ఉన్న మన విజయవాడలోని నున్నాలో సెయింట్ జోసెఫ్ స్కూల్ ముందంజలో ఉంది. సెయింట్ జోసెఫ్ స్కూల్ యాజమాన్యం కొంతమందికి తల్లిదండ్రులకి, మన స్కూల్లో చదువుతున్నటువంటి తల్లిదండ్రులకి సహాయార్థంగా 1 కేజీ కందిపప్పు, 1 కేజీ పామాయిల్, 1 కేజీ బొంబాయి రవ్వ, ఒక చీర, ఒక దుప్పటి, టవల్, 4 సబ్బులు, ఒక సర్ఫ్ ప్యాకెట్, ఇలా 10 కేజీల బియ్యం, ఇవి అన్నీ కలిపి ఒక ప్యాకింగ్గా మన స్కూల్లో చదువుతున్నటువంటి తల్లిదండ్రులకి వాళ్ళు ఇబ్బందులు పడకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈ సహాయం చేయాలన్న ఉద్దేశంతో మంచి దృఢ సంకల్పంతో ఈ సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన స్కూల్ అతిథి అయినటువంటి యాంతోనమ్మ గారు, ప్రధానోపాధ్యాయులు తెరీసమ్మ గారు మొదలగు వారు ఈ కార్యక్రమం
చీరబోయిన కోటేశ్వరి, చీరబోయిన కోటేశ్వరి, చీరబోయిన కోటమ్మ, వెళ్ళిపోద్దమ్మా, పక్కన ఉండండమ్మా. చీరబోయిన కోటేశ్వరి.
అన్న, కొద్దిగా వెనకన్నా.
గుండు వాసంతి.
అన్నా, అన్నా.
గుండు వాసంతి. మా ఇటు మీరు తీసుకున్న వాళ్ళు అడ్డెళ్ళండి, తీసుకున్న వాళ్ళు అడ్డెళ్ళండి. గుండు వాసంతి వచ్చాక దుర్గా. పప్పాల లావణ్య, పప్పాల లావణ్య, లావణ్య గారు వచ్చారా? జొన్నపల్లి నాగలక్ష్మి, జొన్నపల్లి నాగలక్ష్మి అమ్మ వస్తే ఇట్లా చేయొద్దు.
వీడియో. తీసుకో.
జొన్నపల్లి నాగలక్ష్మి మీరేనా? ఇట్లా కొడాలి బాలాజీ. దాసరి భార్గవి, దాసరి భార్గవి. అమ్మా, మీరు చెప్పకపోయినా ఇట్లా చేయొద్దండి దయచేసి. ఎండా సాయి దుర్గా. ఎవరి పేరు చెప్పాలమ్మా?
మార్నింగ్ అమ్మా.
అలాగే కెరటాలు కాళ్ళ దగ్గరికి వచ్చాయి కదా అని సముద్రాన్ని చులకన చేసి మాట్లాడితే అది మన మూర్ఖత్వం. ఎందుకంటే ఆ సముద్రపు లోతు, పొడవు, దాని గొప్పతనంతో మానవత్వాన్ని మించిన దైవం లేదు అని నమ్మి ఈ యొక్క కష్టకాలంలో తమ వంతు సహాయం చేయాలని ముందుకు వచ్చి ఉన్నారు. మొదటిగా మన మదర్ గారికి అందరూ కూడా చప్పట్లు కొట్టి వారిని మన మధ్యలోనికి స్వాగతిద్దాం. గట్టిగా కొట్టాలి. Thank you. Reena Jose గారికి, సిస్టర్ ట్రీజా మారి మరియు సిస్టర్ రోషిని గారులకు కూడా మీ యొక్క మంచి మనసుకు మేమందరం నమస్కరిస్తూ మన యొక్క స్కూల్ కరెస్పాండెంట్ సిస్టర్ ఫిలో వర్గీస్ గారిని కూడా మనందరం మరొకసారి చప్పట్లు కొట్టి మన మధ్యకు ఆహ్వానిస్తుంటూ
సార్.
చీరబోయిన కోటేశ్వరి, చీరబోయిన కోటేశ్వరి, కంకట నుంచి, సారీ, ప్రకాష్ నగర్. చీరబోయిన కోట, అమ్మా వెళ్ళిపోద్దమ్మా, పక్కన ఉండండి అమ్మా, పక్కన ఉండండి. చీరబోయిన కోటేశ్వరి మీరేనమ్మా?
అన్నా, కొద్దిగా వెనకన్నా.
గుండు వాసంతి.
అన్నా, అన్నా.
గుండు వాసంతి. మా ఇటు మీరు తీసుకున్న వాళ్ళు అటెళ్ళండి, తీసుకున్న వాళ్ళు అటెళ్ళండి. గుండు వాసంతి వచ్చాక దుర్గా. పప్పాల లావణ్య, పప్పాల లావణ్య, లావణ్య గారు వచ్చారా? జనుపల్లి నాగలక్ష్మి, జనుపల్లి నాగలక్ష్మి అమ్మ వస్తే.
ప్రైజ్లా చెప్తున్నానండి. ఇవాళ సెయింట్ జోసెఫ్ యాజమాన్యం అందరికీ ప్రైజ్లా చెప్తున్నామండి. ఎందుకంటే ఈ వరద విపత్తు చూసి చాలా లేవలేని పరిస్థితుల్లో అయిపోయాము అందరము. బట్టలు, గ్రాసరీస్ అన్నీ పోయినాయండి, సమస్తం కోల్పోయాము. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం హెల్ప్ చేస్తుందని ఒక కోణంలో ఆలోచిస్తున్నాము. ప్రభుత్వం కూడా హెల్ప్ చేయాలని ప్రార్థిస్తున్నాము. కానీ సెయింట్ జోసెఫ్ స్కూల్ వాళ్ళు మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకొని గ్రాసరీస్ అన్నీ మాకు ఇస్తున్నారండి. ఇస్తున్నాను, thanks చెప్తున్నానండి వాళ్ళకి. వారి గురించి కంపల్సరీ ప్రార్థన చేస్తామండి ప్రతి దినము. ఇలా మాకులాగా నష్టపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి వారి గురించి నిత్యం ప్రార్థిస్తామండి. Thanks.
సాటి బేతపూరి బాబ్జీ.
లక్ష్మి గారు.
వెళ్ళు వెళ్ళు.
తాటిపత్రి సాయి కుమార్. సుద్దాని సుబ్బు.
సుద్దాని సుబ్బు.
కోవిలకారు నాగలక్ష్మి వచ్చారమ్మా.
లేరమ్మ.
నాగలక్ష్మి.
అనిశెట్టి నాగలక్ష్మి.
నాగలక్ష్మి. కోన శిరీష.
ఆ చివరికి వెళ్ళమ్మా.
బెజవాడ సలోమి. ఉలసల ప్రశాంతి. ఉలసల ప్రశాంతి.
ఆ చివరికి
జగ్గురోతి కావేరి.
జగత్ కావేరి గారు.
జగ్గురోతి కావేరి. కాగిత హిమబిందు.
ఓకే.
కాగిత.
ఓకే.
పసుపులేటి రమాకృష్ణ. పసుపులేటి రామకృష్ణ.
పసుపులేటి
నాగజ్యోతి. హనుమకొండ నాగజ్యోతి. సానికొమ్ము సుబ్బమ్మ.
పర్లేదు.
నేను ఇయ్యను పో. ఇయ్యను. వడిపాటి వీరరాజు.
వీర్రాజు. మా మామిడి స్వాతి.
ఆకుల రాజేశ్వరి.